Hi, hello, welcome to our channel. నేను మీ లిల్లీ. ఇప్పుడు మన ముందున్నది సీనియర్ జర్నలిస్ట్ హిమంది రామారావు గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, balakrishna గారు జూనియర్ ఎన్టీఆర్ గారికి ఎందుకు వార్నింగ్ ఇచ్చారు సార్?
balakrishna గారు తారక్కి వార్నింగ్ ఎందుకు ఇచ్చారు అంటున్నావు కదా, ఇది ఒక అంటే కుటుంబంలో ఈ nandamuri balakrishna గారి కుటుంబంలో ఒక రాజకీయ సంక్షోభం ఏర్పడింది. nandamuri balakrishna గారి కుటుంబంలోనే ఎందుకు అంటున్నానంటే, balakrishna గారి తాలూకు చెల్లిని ఎవరికి ఇచ్చారు? చంద్రబాబుకి ఇచ్చారు. కనుక ఆ చెల్లిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. balakrishna తాలూకు కూతుర్ని ఎవరికి ఇచ్చారు? లోకేష్కి ఇచ్చారు. కనుక ఆ కూతుర్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోయినట్టయితే balakrishna తాలూకు బావమరిది ఎవరు? చంద్రబాబు నాయుడు. ఆ బావమరిది ఏమైనా సాదాసీదా ఒక సామాన్యుడైన బావమరిదే కాదు. 14 సంవత్సరాలు ఆంధ్రదేశానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి బావమరిది ఈరోజు జైల్లో అష్టకష్టాలు పడుతున్నట్టయితే కనీసం వేడి నీళ్ళు కూడా పెట్టించలేక, దోమల్ని కూడా తరిమి కొట్టలేక నానా రకాలుగా హింసలు పడుతున్నాడు అన్నమాట. మరి జనం దృష్టిలో ఒక బాధ ఉంటుంది కదా, ఏమిరా ఆయన్ని అలాగ వదిలేశారు, దేశానికి ఇంత సేవ చేసినటువంటి ఆ చంద్రబాబు నాయుడిని ఇలాగా అన్యాయంగా జైల్లో పెట్టేశారని మొత్తం అందరూ చెప్తున్నారు కదా. ఈరోజు ఎక్కడో చదివాను నేను, ఎవరు మన కేసీఆర్ మాట్లాడినట్టు, ఇప్పుడు జగను చంద్రబాబుని అరెస్ట్ చేసినట్టు లేదు. చంద్రబాబుని అరెస్ట్ చేస్తే ప్రపంచం అంతా తిరగబడ్డది. చంద్రబాబుని అరెస్ట్ చేసేటువంటి జగన్ని నోటుకొచ్చిన తిట్లు తిడుతుంది. చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేసినందుకు గాను బీఆర్ఎస్ పార్టీ, అదే టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అనుకుంటున్నారు కదా పెద్దలు, ఆ పెద్దలు కూడా ఎవరు మన తలసాని శ్రీనివాస్ యాదవ్ వీళ్ళందరూ కూడా ఒక ఏంటి 74 ఏళ్ల ముసలాయన్ని జైల్లో పెట్టేస్తున్నారు, చంపేస్తారా ఏమిటి అని ప్రశ్నించే పరిస్థితి వచ్చిందన్నమాట. అంటే ఏమిటి, బీఆర్ఎస్ పార్టీలో కూడా రాజకీయంగా అసంతృప్తులు బయలుదేరారన్నమాట. అంటే మీరు అనుకుంటారు వీళ్ళు ఏదైనా తొందరపాటు నిర్ణయం తీసుకొని అక్కడ జైల్లో పెట్టినందుకు సంబరపడవచ్చు, కానీ దాని పర్యవసానం వేరుగా ఉంటుంది. ఇప్పుడు మనం చేయమని చెప్పాము, ఆఫ్రికాలో స్ట్రైక్ చేస్తున్నారు, మన దాని పేరు మన అమెరికాలో స్ట్రైక్ చేస్తున్నారు, జపాన్లో స్ట్రైక్ చేస్తున్నారు. అంటే చంద్రబాబు నాయుడు తాలూకు సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేసి ఎవరెవరైతే పైకి వచ్చారో, ఎవరెవరైతే లక్షల రూపాయలు జీతాలు అందుకుంటున్నారో వాళ్ళందరికీ ప్రాణం. అంతకుముందు మా టైంలో ఏముందమ్మా, ఆ ప్రాణం విలవిల్లాడిపోతుంది అన్నమాట అందరికీ. మా టైంలో ఏముంది, 10,000 రూపాయలు జీతం ఇచ్చినట్టయితే పెద్ద కష్టం మాట. బాగా మంచి ఉద్యోగస్తులైతే 10,000 రూపాయలు జీతం. దాన్ని మేము ఏమనేవాళ్ళం, 5 ఫిగర్ శాలరీ అనేవాళ్ళం. 10,000 అంటే 5 ఫిగర్ కదా, అంటే 5 డిజిటల్స్ ఉంటాయి కదా, అది పెద్ద గొప్ప మాట. అలాంటిది చంద్రబాబు నాయుడు గారి తాలూకు సాఫ్ట్వేర్ ఫీల్డ్ వచ్చిన తర్వాత ఆ బిగినింగ్ 20,000, తర్వాత ఒక చిన్న పిల్లడు, మామూలుగా నూనె మీసాలు వచ్చినటువంటి పిల్లడు వెనక బ్యాక్ పాకెట్లో 50,000 రూపాయలు జీతం తెస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. అంతే కదా.
అవును.
అది చిన్న పిల్లడు, 20 సంవత్సరాలు దాటకంటా ఉన్న పిల్లడు 50,000 రూపాయలు జీతం తీసుకొచ్చి ఆ తల్లి చేతిలో పెడితే తల్లి ఎంత పొంగిపోతుంది, వాళ్ళ జీవన విధానం మారిపోతుంది కదమ్మా. అక్కడ మాదాపూరు, కొండాపూరు, గచ్చిబౌలి, హైటెక్ సిటీ, ఇక్కడ బాబు ఈ స్థలం అంతా తీసుకొని ఏదో విధంగా చదువు చేసుకోరా, నువ్వు ఇల్లు కట్టుకోరంటే మేము అక్కడికి వెళ్ళే వాళ్ళం కాదు. అర్థమైందా? నీకు ఎంత స్థలం కావాలంటే ఆ కొండల్లో తీసుకొని ఆ కొండలు చదువు చేసుకొని మాకు ఎంత ఇవ్వాలనుకుంటే అంత ఇవ్వు, తర్వాత నువ్వు ఇల్లు కట్టుకో అంటే దీన్ని చదువు చేయడానికే 2 లక్షలు పడుతుంది, మాకెందుకని చెప్పేసి ఊరుకున్నాం. మరి ఈరోజంతా గజం 1,00,000, 1.5 లక్షలు. అంటే ఈ డెవలప్మెంట్కి కారణం ఏమిటి? చంద్రబాబు నాయుడు. కనుక ఇక్కడ ఇంత గొప్ప వ్యక్తిని అరెస్ట్ చేస్తే ఈ తారక్ ఉలక్కుంటా పలక్కుంటా అనేదో సైమా అవార్డ్స్కి వెళ్ళిపోవడం, మాల్దీవ్స్కి ఏమో వాళ్ళ వైఫ్తోని పిల్లలతోని కూడా విహారయాత్రకి వెళ్ళడం. అసలు నోరు మాట్లాడచ్చు కదా, మామయ్యే కదా. ఇప్పుడు నువ్వు ఎన్టీ రామారావు గారి తాలూకు పేరును పుణికిపుచ్చుకున్నావు, బాగానే ఉంది. మరి నిజంగా ఎన్టీ రామారావు గారు కానీ బ్రతుకున్నట్టయితే ఇలా మాట్లాడతారా? ఇలా మాట్లాడక ఎంతైనా కూతురే కదమ్మా, ఇది అన్యాయం అంటాడు.
అవును సార్.
అంతవరకు మాట్లాడుకున్న మాటలు వేరు, గొడవలు పడతాయి వేరు, కానీ బయటకు వస్తారు కదా, ఇది అన్యాయం, దీన్ని మేము క్షమించాం అంటారు. అంటే మన ఎవరు లక్ష్మీ భారతిలాగా అర్థం లేనటువంటి మాటలు మాట్లాడాడు కదా ఎన్టీ రామారావు గారు. మరి ఆ పేరుని పులుగు పుచ్చుకున్నటువంటి తారకు కొంచెం అర్థమైతేనే మాటలు మాట్లాడాలి కదా. 74 సంవత్సరాల తాలూకు మామయ్యని ఇలాగ అరెస్ట్ చేయడం చాలా దారుణం, అన్యాయం అని ఒక మాట అంటే వచ్చిన నష్టం ఏముంది? అందుకనే balakrishna మాత్రం కడుపు మండిపోయింది అన్నమాట. ఎంతైనా నువ్వు నేను వేర్పాటు ధోరణి చూపించాడు కదా, నేను సెపరేటు, మీతో నేను కలవను అని చెప్పాడు. ఏదో హరికృష్ణ తాలూకు కొడుకు కళ్యాణ్ రామ్తో కలుస్తున్నాడు తప్ప మిగతా వాళ్ళతో కలవటం లేదు కదా, మిగతా వాళ్ళకి నాకు సంబంధం లేదు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు. ఆయన కుటుంబాన్ని కలుపుకోవాలి కదా. అందువల్ల ఆయన కడుపు మండిపోయి balakrishna గారు I don't care, ఎవరేమనుకుంటే అనుకోనివ్వండి అని చెప్పడానికి కారణం అది.
సార్, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఎలానో రెస్పాండ్ కాలేదు, మరి కళ్యాణ్ రామ్ గారు కూడా ఎందుకు రెస్పాండ్ కాలేదు సార్? అంటే వీళ్ళిద్దరు ఏమన్నా ఒక మాట మీద ఉన్నారంటారా?
అంటే ఇక్కడ కళ్యాణ్ రాము, జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు ఒక మాట మీద ఉన్నారన్నది ప్రపంచం అందరికీ తెలుసు. ఒకటి వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ తాలూకు కుటుంబంలో ఏదో అన్యాయం జరిగిందనే ఫీలింగ్ వాళ్ళకు ఉంది. అలాగే కళ్యాణ్ రామ్ కూడా వాళ్ళ నాన్నగారు ఎవరు హరికృష్ణ గారు కూడా కుటుంబంలో ఏదో అన్యాయం జరిగింది, balakrishna అన్యాయం చేశాడు, ఆయన ముఖ్యమంత్రి తాలూకు పదవిలో ఉన్నటువంటి సంపాదన అంతా కేవలం అంటే చంద్రబాబు నాయుడికి బాలకృష్ణకే వాళ్ళు పంచుకున్నారు కానీ మిగతా వాళ్ళకి ఇవ్వలేదు అనేటువంటి ఒక ఆలోచన ఉంది. బట్ ఏ ఆలోచన ఉన్నప్పుడు కూడా భారతంలో అంటారు మాట, మనకి ఏదైనా కష్టం వచ్చినట్టయితే 105 మా ఇద్దరికీ శత్రుత్వం వచ్చిందనుకోండి, పాండవులు కౌరవులు వాళ్ళు 100 మంది, మేము 5గురం. కానీ మాకు ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, మేము మొత్తం కలిసి 105 మంది అలా ఉండాలి కదా. అలాగే ఈ కుటుంబంలో కూడా ఇంత వయసులో ఉన్న 74 సంవత్సరాల వయసులో ఉన్న ఆ వ్యక్తి ఎన్నో అష్ట కష్టాలు పడుతున్నట్టయితే వాళ్ళని కనీసం పలకరించకపోవడం, సానుభూతి చూపించకపోవడం మాత్రం ఫ్యూచర్లో దీని తాలూకు ప్రభావం ఉంటుందని నేను చెప్తున్నాను. అది.
Okay.
Thank you.